అందరికీ నమస్కారం. మొన్న తుంగభద్ర డ్యామ్ నుంచి నీళ్లు వదిలినప్పుడు గేట్ నెంబర్ పంతొమ్మిది తెగిపోయి మనకు అరవై ఐదు టీఎంసీలు ఈరోజు మన కళ్ళ ముందే మనకు ఉపయోగపడకుండా సముద్రపాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకనంటే తుంగభద్ర డ్యామ్ కెపాసిటీ నూట ఐదు టీఎంసీలు, దాంట్లో ఇప్పుడు అరవై ఐదు టీఎంసీలు మొత్తం తీసేస్తే కానీ అక్కడ గేట్లు రిపేర్ చేసే పరిస్థితి రాదు. మన ఇంజనీర్లు ఇంత నిర్లక్ష్యంగా ఎందుకుంటారో అర్థమే కాదు. ఒకసారి చూసుకుంటే జనవరిలో ఇదే తుంగభద్ర డ్యాము ఇంజనీర్లు వాళ్ళు మనకు లెటర్ రాసినారు. ఏమని, ఎనిమిది టీఎంసీ నీళ్ళే ఉన్నాయి, డెడ్ స్టోరేజ్కి వచ్చింది, ఇప్పుడు మేము తాగడానికి తప్ప సాగుకు కానీ ఇంకొక దానికి మేము నీళ్లు సప్లై చేయలేము, ఈ సమ్మర్ అంతా ఇట్లనే ఉంటుందని చెప్పినారు. మరి ఎనిమిది టీఎంసీ నీళ్ళు ఉన్నప్పుడు ఇంజనీరింగ్ వర్క్స్ గేట్లు ఎట్లున్నాయని మెయింటెనెన్స్ పర సరిగ్గా చూసుకుంటే ఈరోజు అరవై ఐదు టీఎంసీ నీళ్ళు మనం కాపాడుకునే వాళ్ళం కదా. ఇంత నిర్లక్ష్యంగా ఇంత బాధ్యత లేకుండా ఉన్నందుకు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే ఇదే రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండులో మాకు శ్రీశైలం డ్యామ్ గేట్లు బాగాలేవు, ఎక్కడ ఎత్తేస్తే గేట్లు మొత్తం కొట్టుకుపోతుందనే భయంతో మాకు బ్యాక్ వాటర్ తీసుకొని వచ్చి కర్నూలు మొత్తం బురదమయం చేసినారు. ఈరోజు అరవై ఐదు టీఎంసీ నీళ్లు గేట్లు తెగిపోయి సముద్రపాలు అవుతా ఉంది. మాకు ఇంత నిర్లక్ష్యం అనేది మన రాయలసీమ నాయకులు సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు Kurnool Pragati Samithi ఒక హంబుల్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పోలవరంని సోమవారం అని ఎట్లా పెట్టుకున్నారో చంద్రబాబు నాయుడు గారు, గురువారం రోజులు గుండ్రేవుల ప్రాజెక్ట్ అని చెప్పి కర్నూలుకు గుండెకాయ లాంటి గుండ్రేవుల ప్రాజెక్టును నలభై టీ నలభై సంవత్సరాల నుంచి ఇది డిమాండ్లో ఉంది. ఇట్లాంటి ప్రాజెక్టును ఖచ్చితంగా టేక్ ఓవర్ చేసి కర్నూలు ప్రజలకు, రాయలసీమ వాళ్లకు ఆ ప్రాజెక్టు కట్టి మా అందరికీ మంచి నీటి నీటి సదుపాయాలు కలిగించాలని ఈ యొక్క వీడియో ద్వారా కోరుకుంటున్నాం. జై కర్నూలు, జై KPS.